సమాజంలో శాంతి సామరస్యాలు నెలకొని ఉండాలంటే, ప్రజలంతా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే హింసా ప్రవృత్తి తొలగిపోవాలి. శాకాహారాన్నే స్వీకరిస్తూ, జంతువులను పరిరక్షిస్తూ, జంతువులతో ఆడుకుంటూ మరి ఆ విధంగా ఉండడమే మానవాళి యొక్క సౌభాగ్యానికి, కళ్యాణానికి మూల కారణం అవుతుంది. శాకాహార ర్యాలీ అనేది శాకాహారం, ధ్యానం, అహింసను ప్రోత్సహించే ఒక సామాజిక ఆధ్యాత్మిక ఉద్యమం. శాకాహారం, ధ్యానం, అహింస ద్వారా మానవ జీవితాన్ని ఉన్నతంగా మార్చడమే పత్రిజీ సందేశం. అహింసా ప్రపంచాన్ని స్థాపించడం, ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే ర్యాలీల ఉద్దేశం. ప్రతి గ్రామంలో ఒక పిరమిడ్ మాస్టర్ ఉంటే చాలు శాకాహార ర్యాలీ నిర్వహించాలనే పత్రిజీ పిలుపు మేరకు బాపట్ల జిల్లా పేరాల శ్రీ అంజనీపుత్ర మెర్కాబా పిరమిడ్ ధ్యాన మందిరం నిర్వాహకులు సుజాత రవీంద్రబాబు దంపతుల ఆధ్వర్యంలో చీరాల మండలం పిట్టువారిపాలెం గ్రామం నందు నిర్వహించిన మహాకరుణ శాకాహార ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యాన మిత్రులు.
ఆ మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారయ్యో, ఆ మేకల పొట్టెల పీకల బట్టి కొయ్యారయ్యో. ఆ అయ్యో జై హో పిరమిడ్ ధ్యాన శాఖాహార జగత్ కి జై హో పిరమిడ్ ధ్యాన శాఖాహార జగత్ కి
జై.
పిల్లలు బాగా చదువుకోవాలంటే మాంసం పెట్టకూడదు. తిందాం తిందాం
శాకాహారం తిందాం.
ఆరోగ్యంగా జీవించాలి అంటే ప్రతి మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే
శాకాహారమే తినాలి. శాకాహారమే తినాలి.
తిందాం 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 శాకాహారం అంటే శాకాహారం అంటే శాకాహారం అంటే ప్రకృతి మాత అందించినటువంటి ఆహారం ప్రకృతి మాత అందించినటువంటి ఆహారం శక్తినిచ్చేటువంటి ఆహారం శక్తినిచ్చేటువంటి ఆహారం ఆరోగ్యాన్నిచ్చే ఆహారం ఆరోగ్యాన్నిచ్చే ఆహారం అమ్మ మెచ్చిన ఆహారం అమ్మ మెచ్చిన.
శాకాహారం తిందాం. శాకాహారం తిందాం. కూరగాయల భోజనం. కూరగాయల భోజనం. కూరగాయల భోజనం. శాకాహారం. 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 శాకాహారం.